శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైన శ్రావణమాసంలో ఆ జగన్మాత యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో మన ఇళ్లన్నీ ఒక దివ్యమైన శోభతో నిండిపోతాయి. కారణం, మనం అత్యంత శ్రద్ధాభక్తులతో ఆచరించే వరలక్ష్మీ వ్రతం. కాని మనం ఎప్పుడైనా ఆలోచించామా, ఈ వ్రతం కేవలం అలంకరణలు, పిండివంటలకే పరిమితమా? వరలక్ష్మి అనే పేరులో ఉన్న అద్భుతమైన శక్తి ఏమిటి? ఈరోజు మనం ఆ తల్లి కథను, ఆ వ్రతం వెనుక ఉన్న ధర్మాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వర లక్ష్మి ఈ పేరులోని అద్భుతమైన అర్థం ఉంది. కోరిన వరాలనిచ్చే లక్ష్మి అని. లోకంలో మనం ఎన్నో కోరుకుంటాం. ధనం కావాలి, బంగారం కావాలి, పెద్ద ఇల్లు కావాలి అని. కాని ఏది ఉత్తమమైన కోరికో, ఏది మనకు మన కుటుంబానికి శాశ్వతమైన శ్రేయస్సుని ఇస్తుందో ఆ వరాన్ని గుర్తించి ప్రసాదించే తల్లి ఆమె. అందుకే ఆమె కేవలం లక్ష్మి కాదు, వరలక్ష్మి. ఈ వ్రతం యొక్క మూలం ఎక్కడుందో తెలుసా? సాక్షాత్తు కైలాసంలో. ఒకనాడు లోకమాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది, స్వామీ, ఈ భూలోకంలో స్త్రీలు సకల సౌభాగ్యాలతో పుత్రపౌత్రాభివృద్ధితో తులతూగాలంటే వారు ఆచరించదగిన ఒక సులువైన కాని అత్యంత ఫలప్రదమైన వ్రతాన్ని చెప్పండి అని. ఆ తల్లి కరుణ చూడండి, తన కోసం అడగలేదు, లోకంలోని తన బిడ్డల కోసం అడిగింది. అప్పుడు ఆ భోళాశంకరుగి చెప్పిన కథే ఈ వరలక్ష్మీ వ్రతకథ. పూర్వం మగధ దేశంలో చారుమతి అనే ఒక మహాపతివ్రత ఉండేది. ఆమె అత్తమామలను కన్నతల్లిదండ్రుల వలె చూసుకునేది, భర్త సేవలో తరించేది. ఆమె యొక్క గుణానికి, ఆమె యొక్క ధర్మ నిరతికి ఆ లక్ష్మీదేవి ఎంతో ప్రసన్నురాలైంది. ఒక రాత్రి చారుమతి కలలో ఆ మహాలక్ష్మి దర్శనమిచ్చి, చారుమతి, నీ ధర్మానికి నేను మెచ్చాను. రాబోయే శ్రావణ శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలన్నీ ఇస్తాను అని చెప్పి వ్రత విధానాన్ని వివరించింది. చారుమతి నిద్రలేచి ఇది కేవలం కల కాదు, ఆ జగన్మాత ఆదేశం అని భావించి అందరితో కలిసి ఆ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. పూజ ముగిసిన వెంటనే అద్భుతం జరిగింది. పూజ చేస్తున్న ఆ స్త్రీలందరి శరీరాలు బంగారు ఆభరణాలతో నిండిపోయాయి. వారి ఇళ్లు ధనధాన్యాలతో కళకళలాడాయి. ఇక్కడే మనం అసలైన రహస్యాన్ని గ్రహించాలి. ఆ తల్లి కేవలం పూజకు మెచ్చి ధనాన్ని ఇవ్వలేదు. చారుమతి యొక్క గుణానికి, ఆమె ధర్మానికి మెచ్చి ప్రత్యక్షమైంది. ఈ కథ మనకి చెప్పే నీతి ఏమిటి?
లక్ష్మీ దేవి ధనం ఉన్నచోట ఉండదు, ధర్మం ఉన్నచోట ఉంటుంది. ఆ ఇంట్లోని స్త్రీ ఎప్పుడైతే ప్రేమతో, గౌరవంతో, ఓర్పుతో తన ధర్మాన్ని నిర్వర్తిస్తుందో ఆ గృహిణే ఆ ఇంటికి మహాలక్ష్మి. మనం పిలవకపోయినా ఆ తల్లి మన ఇంట్లో స్థిర నివాసముంటుంది. ఆడంబరంగా వ్రతం చేశామా లేదా అన్నది ముఖ్యం కాదు, ఆర్తితో స్వచ్ఛమైన మనసుతో చేశామా అన్నదే ముఖ్యం. ఆ తొమ్మిది పోగుల తోరం ఉంది చూశారా? అది కేవలం దారం కాదు, అది అమ్మవారి యొక్క రక్షణ కవచం. అమ్మా, ఈ తొమ్మిది సూత్రాలతో మమ్మల్ని ఎల్లప్పుడూ రక్షించు తల్లి అని మనం వేడుకుంటున్నాం. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడంబరం కోసం కాదు, ఆ తల్లితో అనుబంధం కోసం చేసుకోండి. మనకు ఉన్నంతలో ఒక చెంబులో నీళ్లు పోసి, పసుపు రాసి, ఒక పువ్వు పెట్టి అమ్మా రావమ్మా అని ఆర్తిగా పిలిస్తే చాలు, ఆ జగన్మాత కరిగిపోతుంది. ఆమె ఇచ్చే అసలైన వరం ధనం కాదు, మన ఇంట్లో ఉండే ప్రశాంతత, మన పిల్లల సంస్కారం, మన కుటుంబ సభ్యుల ఆరోగ్యం, మన మనస్సులో ఉండే ధైర్యం. ఇవే నిజమైన అష్టైశ్వర్యాలు. ఈ పవిత్రమైన రోజున ఆ వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజించి ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, నిత్య సౌభాగ్యంతో వర్ధిల్లాలని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.